హాయ్ అందరికీ, ఈరోజు మన video beautiful lotus and water lily. చూడండి, సూర్యకిరణాలు పడగానే చక్కగా విచ్చుకుంటున్నాయి. నేను లోపల నుంచి తీస్తున్నాను ఈ వీడియో. అప్పటిదాకా పిచ్చుకలు చాలా స్నానాలు చేసాయి. ఆ మనిషి అటునుంచి రాడాన్న ఎగిరిపోయినాయి అన్నమాట. కానీ చాలా బాగుంది కదా. ఇక్కడ దూరం నుంచి తీసినా కూడా మొత్తం పువ్వులన్నీ పడుతున్నాయి. Beautiful scenery. ఈ వర్షం, ఎండ, మంచు అన్నీ కలగలిపి వస్తున్నాయి కాబట్టి ఇది ఒక వింత లోకంలాగా అనిపిస్తుంది. పొద్దున్న పొద్దున్నే మాట మంచు పడుతుంది. మంచు స్టార్ట్ అయింది అప్పుడే. ఎండ వస్తుంది, వాన వస్తుంది, మార్నింగ్ మంచు కూడా వస్తుంది. చూడండి, మంచులో దూరం నుంచి తీసిన మన లోటస్ గార్డెన్. ఈరోజు మన అందమైన లోటస్లు చూపిస్తాను.
హాయ్ అందరికీ, ఈరోజు మన వీడియో ఏంటంటే లోటస్ పాండ్. చూడండి ఎన్ని పువ్వులు, అబ్బా ఏం పువ్వులండి బాబు, చాలా మురిపించేస్తున్నాయి. ఎంత బాగున్నాయో కదా ఎన్ని పువ్వులు. లోటస్ ఈ వెరైటీ ఇన్ని పువ్వులు రావాలి అంటే నేను చేసే చిట్కాలు ఏమీ లేవు. చాలామంది అడుగుతున్నారు చెప్పమని. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. లోటస్ పెంచాలనుకునే వాళ్ళు ఈ వెరైటీ అయితే చూడండి, ఇది ఎంత పెద్ద పువ్వు ఉందో. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు ఆవు పేడ వాటర్ ఫిల్టర్ చేసి ఇచ్చేదాన్ని. అరటిపండు జ్యూసు 15 రోజులకు ఒకసారో లేకపోతే 20 రోజులకు ఒకసారో ఇలా. చూడండి ఇక్కడ ఎన్ని మొగ్గలు ఉన్నాయో. వాటర్లో కలిపి ఫిల్టర్ చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు అవేమీ ఇవ్వట్లేదు, ఓన్లీ అరటిపండు జ్యూస్ మాత్రమే ఇస్తున్నాను. అది కూడా నా దగ్గర ఉన్నప్పుడు. అరటిపళ్ళు పూజలు కట్టలు తెచ్చుకుంటాం కదా, దేనికైనా తెచ్చుకున్నప్పుడు మిగిలినవి జ్యూస్ చేసి వీటికి ఇస్తున్నాను. నేను చేసే చిట్కా అదొకటే. కాకపోతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మనం పోషకాలు ఇచ్చుకుంటే ఇలా ఎందంతా అందమైన పువ్వులు అయితే మన సొంతం అయిపోతాయి. చూడండి ఎంత బాగా పూసాయో. పూసినవి అయిపోతూ ఉన్నాయి, మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. అన్నీ మొగ్గలే, దీని నిండా దీని నిండా, అక్కడ ఇంకోటి ఉంది దాని నిండా అన్నీ మొగ్గలే, బోల్డు మొగ్గలు ఉన్నాయి. ఇంకా పువ్వులు వస్తాయి, ఇంకో వీడియోలో పెడతాను. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అస్తమాన వీడియోలు పెడుతున్నాను అంటే దానికి రీజను నా సంతోషాన్ని మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఎంత బాగున్నాయో. వీటి దగ్గర ఉంటే అసలు ఆకలే వేయట్లేదు. ఇంకో కుండీలో ఉన్నాయి, చూపిస్తాను.
ఏవో నాకు తెలిసిన చిన్న చిన్న చిట్కాలు చెప్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. బుజ్జి బుజ్జిగా పూసినా కూడా ఎంతో అందంగా ఉన్నాయి. ఆన్లైన్లో తెప్పించినవి. అటకాసి కాలువ పక్కన ఉండేవి తొట్లు, మూలకున్నాయని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టేశాను. మన వీడియోలో చెప్పాను కదా. చూడండి చక్కగా 2 2 3 3 ఎన్నో ఎంత బాగా పూస్తున్నాయో. చిన్నవైనా కూడా రోజు 2 2 3 3 పూయడాన్ని అందంగా ఉంటాయి.
చూడండి ఎంత బాగున్నాయో. నాకు ఎప్పటి నుంచో వేరే వేయాలని అనిపించింది, ఇన్నాళ్ళకి అయ్యింది మాట ఇది.
చెరువుల్లో చాలా రంగులు కనిపిస్తూ ఉంటాయి. చెరువుల్లోంచి తెచ్చుకునేవారు ఏం చేయాలంటే కిందన గోయిత్తులు తీసేసి మన చెరువులా తయారు చేసుకొని ప్లేస్ ఉంటే అక్కడ వేసేసుకుంటే నీరు ఉన్నప్పుడల్లా పువ్వులు వస్తాయి, నీరు లేనప్పుడు దుంపలు భూమిలో ఉంటాయి. అలా చేసుకుంటే బెటరు. ఇలాంటి కుండీల్లో, బ్లాక్ టబ్బుల్లో కానీ ఇలాంటి కుండీల్లో కానీ చెరువులోంచి తెచ్చినవి వేసుకోవద్దు. ఈ చెరువులోంచి తెచ్చినవి కొన్ని ఉన్నాయి, పీచ్ కలర్ కొన్ని ఉన్నాయి, కానీ పీచ్ కలర్ పూస్తుంది సంవత్సరానికి ఒకసారి. చెరువులోంచి తెచ్చినవి అయితే పూత రాలేదు. అందుకే చెప్తున్నాను, మనకి ప్లేస్ దండగా, టైం దండగా, ఈ టబ్బులు దండగా. చెరువులోంచి తెచ్చి ఇలా వేసుకోకూడదు. నేలలోనే గోయి తీసేసి నీరు పెట్టి నేలలోనే వేసేసుకోవాలి. ఒక చిన్న చెరువులా తయారు చేసుకోవాలి. సిమెంట్తో కట్టకూడదు, ఓన్లీ నేల భూమితోనే గొయ్యి తీసి పాతుకోవాలి చెరువులోంచి తెచ్చినవి. వాటికి కొంచెం పెద్ద ప్లేస్ ఉండాలి. అలా ఉంటే సంవత్సరానికి ఒకసారి పూత వస్తుంది. అది వర్షాలు పడినప్పుడు పూత వస్తుంది, మళ్ళీ ఇంకిపోయినప్పుడు అందులో ఉండిపోతాయి దుంపలు, చచ్చిపోవు. అలా వేసుకోండి, కానీ ఇలా వేసుకోకండి. నేను అనుభవంతో చెప్తున్నాను. చెరువులోంచి తెచ్చినవి ఇలాంటి టబ్బుల్లో వేసుకోకూడదు ఒకటి. రెండోది, లోటస్ పాండ్లో చేపలు ఉంటే వాటికి మందులు కానీ అరటిపండు జ్యూస్ కానీ ఇతరత్ర ఏమైనా కానీ ఇవ్వకూడదు.
ఒకేసారి తీసిన క్లిప్స్ కాదు, వీడియో మొత్తం అలా మొగ్గలు పువ్వులు వచ్చిన ప్రతిసారి తీసి ఉంచిన క్లిప్స్ మాట. అందుకే ముందు వెనక రావచ్చు. కానీ చిన్న మొగ్గ దగ్గర నుంచి పెద్ద మొగ్గలు పెద్ద పువ్వుల వరకు అన్ని క్లిప్స్ తీసి ఉంచాను. ఈ నేను లోటస్ వేసిన తర్వాత లాస్ట్లో పెడతాను. ప్రస్తుతం ఉన్నది నేను ఈ లోటస్ వేసిన తర్వాత ఎప్పుడూ అంత పెద్ద పువ్వు అయితే రాలేదు. ఈసారి ఒకటి చాలా అంటే చాలా పెద్ద పువ్వు వచ్చింది. ఇంకా ఎంత ముచ్చటగా ఉంటున్నాయో నిజంగా చాలా బాగున్నాయి. ఈ రంగు ఏంటి, ఈ పువ్వులేంటి, సైజ్ ఏంటి, ఎంత బాగా వస్తున్నాయో నిజంగా. భగవంతుడి దయ వల్ల మంచి రకం వచ్చింది మన దగ్గరికి. నేను ప్రస్తుతం మూడిట్లో వేసాను కదా, అన్నీ డెవలప్ చేయాలి, ఇంకా మన దగ్గర ఉన్న ప్రతి తొట్టులోని ఇదే వేయాలి అని అనిపిస్తోంది వీటిని చూసిన తర్వాత. ఎంత అందమైన వాటిని వదులుకొని ఇంక వేరే దానికి పరుగులు పెట్టడం ఎందుకులే అన్నట్టు అనిపించేస్తుంది దీన్ని చూస్తే. ఇంకా తామరాకు మీద నీటి బిందువులు కూడా ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి నా కళ్ళకు. చూడండి, అన్ని తొట్లకు సున్నం వేయించాము అప్పుడు మొత్తం వర్షానికి మళ్ళీ బ్లాక్గా అయిపోయి తొట్లు అన్నీ. అడుగుతున్నారు వీటికి ఏ టబ్బులు పెట్టాలి, ఏ తొట్లు పెట్టాలి అని. నేనైతే సిమెంట్ వరలు అంటారు, నందలు అంటారు, నందలు అంటాం కదా, ఆ నందలు ఒక్కొక్క దానికి మూడేసి పెట్టించాను అనమాట. అది అడుగు ఉంటుంది కదా, అడుగు ఎత్తు ఉంటుంది కదా, మనకి మూడేసి పెట్టాయి. మూడేసి నందలు పెట్టి సిమెంట్ ప్లాస్టింగ్ చేసి అడుగును కూడా కాంక్రీట్ వేసాము. వేసి సాయిల్ మిక్సింగ్ కలిపి వేసి దాంట్లో ఈ దుంపలు వేయడం అయితే జరిగింది. ఇంకా స్టాండర్డ్గా ఉంటాయన్నమాట, ఇంకా అస్తమానం మార్చనక్కర్లేదు, అందుకని ఈ ఐడియా.
ఇటు సైడ్ ఇవి ఉన్నాయి కదా, మరి ఇటు సైడ్ కూడా కొన్ని పూస్తే బాగుంటుందని పెట్టాను. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో, బుజ్జి బుజ్జివే కానీ బాగా పూస్తున్నాయి, రోజు పూస్తున్నాయి. చెప్పారు మనకి నందా నర్సరీ నుంచి తీసుకొచ్చాం కదా ఆన్లైన్లో, ఇవి చెప్పారు రోజు వస్తాయి పువ్వులు అని చెప్పి, చెప్పినట్టే బాగా వస్తున్నాయి. ఇది ఇంకా డార్క్ వైలెట్, మూడు అయితే వైలెట్ అయిపోయి ఇంకొకటి ఉంది పువ్వు రాలేదు, అదే రంగు అవుతుందో చూద్దాం. ఇంకా మూడు అటు సైడ్ పెట్టాను, ఇంకో మూడు ఇటు పెట్టాను. ఇది పింక్ అని చెప్పారు, పింకు పెద్ద పువ్వు వస్తుందని చెప్పారు, అది మైక్రో లోటస్ అని చెప్పారు, ఇంకా రాలేదు, వస్తే షార్ట్ వీడియో పెడతాను. ఇందులో మన దగ్గర పసుపు రంగు లేదు కదా, పసుపు రంగు వేద్దామని తొట్టి రెడీ చేసి ఉంచాను. అది మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, బుక్ చేసుకున్నాక అందులో పసుపు వేస్తాను. ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇటు సైడు అక్కడ తొట్టు పెట్టాయి, అందులో పీచ్ కలర్ వేసాను అనమాట. ఎప్పుడైనా ఈ మధ్యలో తొట్టులో చెరువులో తెచ్చినవి ఉన్నాయి కదా, అవి తీసి పడేస్తే మనకు ఆ పీచ్ కలర్ ఉండాలి అని చెప్పి విడిగా వేసాను.
ఈ వర్షాల వల్ల హెల్త్ బాగోపోవడం వల్ల నేను రెగ్యులర్గా వీడియోలు పెట్టలేకపోతున్నాను. వ్యూస్ తగ్గిపోయి సబ్స్క్రైబర్లు డౌన్ అయిపోతున్నాయి, లైక్స్ రావట్లేదు, చాలా అంటే చాలా డల్గా ఉంది. చూసే ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. మన వీడియోలు చాలా బాగుంటున్నాయని కొంతమంది అంటున్నారు, ఎంత బాగుంటున్నాయో మీ వీడియోలు అని అంటున్నారు. కానీ వీడియోకి తగినట్టు గుర్తింపు అయితే రావట్లేదని నా ఫీలింగ్. ఎంతో కష్టపడి వీడియో చేస్తాం. చూడండి ఎంత పెద్ద పెద్ద పువ్వులు ఉన్నాయో. ఇంత అందమైన లోటస్లు ఎక్కడ ఈ ధరలో ఎవరు చూపించలేదు ఇంత ఎక్కువ. ఒకటో రెండో ఉంటాయి కానీ అన్ని రకాలు చూపిస్తారు, కానీ ఒకే రకం ఇంత ఎక్కువ నేను ఎక్కడ ఏ ఛానల్లోని చూడలేదు. అంటే వేరే ఛానల్ చూశానులేండి మా ఏరియాలో. ఇదే నేను చెప్పిన పువ్వు. ఇంత అందమైన లోటస్లు చూపిస్తున్నా కూడా ఎవరికి పెద్ద నచ్చుతున్నాయా లేదా అనేది కూడా తెలియట్లేదు. ఎవరు కామెంట్స్ కూడా పెట్టట్లేదు. ఈ మధ్యన చాలా బిజీ అయిపోయారు దేవీ నవరాత్రి వల్ల ఏమో. ఏ సీజన్ వచ్చినా ఎఫెక్ట్ మన ఛానల్ మీదే పడుతుంది. పెళ్ళిళ్ళ సీజన్ అయినా, పూజల సీజన్ అయినా, పండుగ సీజన్ అయినా మన ఆ ఎఫెక్ట్ అంతా మన ఛానల్ మీద పడుతుంది. చూసేవారందరూ మంచి భక్తులు అనుకుంటాను. చూశారు కదా నేను చెప్పిన పువ్వు అదే. ఇంకా ఈ మొగ్గలు కూడా ఉన్నాయి, తొందరలో ఇవి కూడా పువ్వులు అయిపోతాయి. పువ్వులు విచ్చుకుంటూనే ఉన్నాయి, వాడిపోయినాయి ఇలా వాడిపోతూనే ఉన్నాయి, మళ్ళీ కొత్తగా మొగ్గలు వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. ఈ దసరా టైంలో చాలా ఎక్కువ పువ్వులు వస్తూ ఉంటాయి. నాకు ఇంకా పట్టలేనంత సంతోషం మాట. అలా చూస్తూ ఉంటాను వాటి వైపే ఎక్కువ. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఇలా వీడియోలు చేసి పెడుతున్నాను. మీరు ఎంకరేజ్ చేయాలని నా ఆశ.
చూసారా ఇక్కడ ఎన్ని మొగ్గలు ఉన్నాయో? ఇక్కడ ఒక పెద్ద పువ్వు ఉంది, ఇగో మొగ్గలు. ఇంకోటి ఏంటంటే మనం కలవ పువ్వులు పెంచుకునే తొట్లో చేపలు వేసుకున్నాం అనుకోండి, వాటికి ఏ పోషకాలు, మొక్కలకు సంబంధించిన పోషకాలు ఏవి ఇవ్వకూడదు. అది ఈ మధ్యన ఒకరు క్వశ్చన్ అడిగారు. అరటిపండు జ్యూస్ కానీ ఇంకేవైనా కూడా చేపలు ఉన్నాయంటే ఇవ్వకూడదు. అందుకే మనం చేపల్ని విడిగా పెంచుకోవాలి. ఈ మొక్కలున్న దాంట్లో కాకుండా విడిగా పెంచుకుంటే బెటర్. చేపలు చచ్చిపోయే అవకాశం ఉంటుంది మనం ఈ మొక్కల కోసం ఏమైనా ఇస్తే. ఇది చూడండి ఎంత పువ్వు, ఇవన్నీ మొక్కలే. నేను ఇంతకుముందు మొత్తం ఆకులన్నీ తీసేసేదాన్ని, ఆకులు మొత్తం కట్ చేసేదాన్ని. ఆకులు కట్ చేయకూడదు, ఆకులు కట్ చేస్తే పువ్వులు తగ్గిపోతాయని చెప్పారు. పువ్వులు తగ్గిపోవడం మాటకేం కానీ ఆకులు కట్ చేయడం వల్ల మొగ్గలు మాడిపోయినట్టు అయిపోయాయి. ఒకసారి వీడియోలో ఆ తుట్లో అనుకుంటాను, ఎందుకో ఇలా అయిపోతున్నాయి మొగ్గలు అని అన్నాను కదా, ఆకులన్నీ కట్ చేస్తానమాట పువ్వులు బాగా కనిపించాలని, అందుకే అయ్యి ఉండొచ్చు. అందుకని ఇదో కొత్త విషయం, ఆకులు బాగా ఫ్రెష్గా ఉన్న ఆకులు కత్తిరించకండి, ఎండిపోయిన కుళ్ళిపోయిన ఆకులు మాత్రం తీసేయండి, ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోండి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు చూస్తే కామెంట్స్ పెట్టండి, చక్కగా మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది ఈరోజు. ఇది గడ్డి గులాబీ. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటాను. బాయ్. నేను మీ దాట్ల సరస్వతిదేవి.